జై మున్నూరు కాపు!
జై మున్నూరు కాపు!
జై మున్నూరు కాపు!
జై మున్నూరు కాపు!
జై మున్నూరు కాపు! తెలంగాణ మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు గౌరవ పెద్దలు డాక్టర్ కొండ దేవన్న గారి నేతృత్వం లోపట మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో 56,12,000 ఉన్నటువంటి మున్నూరు కాపు జాతులకు కార్పొరేషన్ వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరడం జరుగుతూ ఉన్నది. దీర్ఘకాలికంగా ఒక పోరాటం చేస్తూ ఉన్నాం. తెలంగాణ ఉద్యమంలో గత 10 సంవత్సరాలుగా ఈ రాష్ట్రం ఏర్పడితే మున్నూరు కాపుల జీవితాలు బాగుపడతాయి, ఆర్థికంగా, విద్యాపరంగా, సామాజికంగా ఈ జాతులు గొప్పగా ఉంటాయని చెప్పి నమ్మి తెలంగాణ ఉద్యమంలో ప్రధాన పాత్ర పోషించింది ఈ రాష్ట్రంలో ఎవరయ్యా అంటే మున్నూరు కాపులు అని చెప్పి అన్ని కులాల వాళ్ళు ఈనాడు చెప్తా ఉన్నారు. కానీ గత ప్రభుత్వంలో మా కోరిక నెరవేరలే. ఈ ప్రభుత్వం లోపల, ఈ ప్రజా ప్రభుత్వం లోపల రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో పడి నూతన ప్రజాస్వామికమైన ఈ పోరాటం మరి మున్నూరు కాపులకు మరి వెంటనే కార్పొరేషన్ ఏర్పాటు చేస్తారని చెప్పి పెద్దలు వీరి సారథ్యం లోపల, డాక్టర్ కొండ దేవన్న గారి సారథ్యం లోపల ఈ తెలంగాణ రాష్ట్రంలో 33 జిల్లాలో మరి ప్రత్యేకమైన సమావేశాలు ఏర్పాటు చేసి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి గారిని కలవడానికి మరి ఒక పెద్ద ఎత్తున నేతృత్వం చేస్తామని చెప్పి మరి ఈ సందర్భం కోరుకుంటూ, మరి వెంటనే కార్పొరేషన్ ఏర్పాటు చేసి మా జీవితాలకు ఒక అర్థం ఉండాలి, మా జీవితాలకు న్యాయం ఉండాలని చెప్పి మరి భగవంతుని కోరుతా ఉన్నాం ఈ సందర్భంగా.
తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు కుల బాంధవులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు తెలంగాణలోనే అతిపెద్ద పుణ్యక్షేత్రం రాజరాజేశ్వర స్వామి దేవాలయము వేములవాడలో ఈరోజు మా మున్నూరు కాపు కుల బాంధవులందరూ రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ ఏదైతే దీర్ఘకాలికంగా మున్నూరు కాపు కార్పొరేషన్ కొరకై మనము 10 సంవత్సరాల నుంచి ఉద్యమం లాగా పోరాటం చేస్తున్నాము. మరి దానిలో మరి ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ మరి మేనిఫెస్టోలో పెట్టిన విధంగా మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ మనకు గౌరవ ముఖ్యమంత్రి గారు ఎనుముల రేవంత్ రెడ్డి గారు, బీసీ శాఖ మంత్రి వర్యులు మరి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, మరి మున్నూరు కాపు ముద్దుబిడ్డ ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు, వేములవాడ శాసనసభ్యులు మరి దుద్దిళ్ళ శ్రీధర్బాబు గారు, మరి కొండ సురేఖ గారు, మా దేవాదాయ శాఖ మంత్రివర్యులు సీతక్క గారు, సహచార మంత్రివర్యులు మరియు ఎమ్మెల్యేలందరూ కూడా మాకు మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ తప్పకుండా మాకు ప్రకటించాలని ఈరోజు రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో రెండు కోడెలను కట్టేసి రాజరాజేశ్వర స్వామిని, రాజరాజేశ్వర అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరిగింది. మరి త్వరలో మాకు మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ ప్రకటిస్తారని ఆశిస్తున్నాం. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి అన్ని సంఘాల ఆధ్వర్యం అందరూ కూడా అధ్యక్షులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి స్వామివారి ఆశీర్వాదం మా అందరికీ ఉండాలి కమ్యూనిటీకి అని కోరుకుంటున్నాను. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.